ఇప్పుడు ఆన్లైన్.
ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల సంవత్సరంలో నరహంతక చంద్రబాబు ప్రభుత్వ పరిపాలనలో పెంచిన కరెంటు బిల్లును తగ్గించాలని అసెంబ్లీ ముందుకొచ్చి ధర్నా నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా టియర్ గ్యాసులు, ఇనుప కంచెలు, బాష్పవాయు గోళాలు ప్రయోగించి పది వామపక్ష పార్టీల నాయకులపై ఎదురుకాల్పులకు దిగి ముగ్గురు కామ్రేడ్స్ని పొట్టన పెట్టుకున్న నరహంతక చంద్రబాబు ప్రభుత్వం తీరును ఎండగడుతూ నేడు విద్యుత్ అమరవీరుల సంస్మరణ సందర్భంగా వారి ఆశయాల్ని ముందుకు తీసుకుపోయేటువంటి క్రమంలో నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలను ఎండగడుతూ ప్రైవేటీకరణకు, కార్పొరేటీకరణకు, గ్లోబలీకరణకు వ్యతిరేకంగా విద్యుత్ అమరవీరుల సాక్షిగా కొనసాగాలని అమరవీరులను స్మరిస్తూ ప్రపంచ బ్యాంకుకు ఆంధ్రను తాకట్టు పెట్టిన నరహంతక చంద్రబాబు ప్రభుత్వ కర్కశ పాలనకెదురు నిల్చి భవిష్యత్తరాళ్లకు త్యాగాల తెగువ చూపి విద్యుత్ ఉద్యమంలో అమరులైన ఓ వీరులారా, ఇవే మా అరుణోదయ అరుణ అరుణ వందనాలు. ఇవే మా అరుణోదయ అరుణ అరుణ వందనాలు. ఇవే మా అరుణోదయ అరుణ అరుణ వందనాలు. వీరులారా వందనాలు, మా శూరులారా వందనాలు. విష్ణువర్ధను బాలస్వామి మా రామకృష్ణకు వందనాలు. వీరులారా వందనాలు, మా శూరులారా వందనాలు. విష్ణువర్ధను బాలస్వామి మా రామకృష్ణకు వందనాలు.
ప్రపంచ బ్యాంకు ఆడుతున్న నాటకాలిక సాగవంటూ నగరము నడి ఒడ్డుకొచ్చి చంద్రబాబుకు సవాలిసిరి పెంచిన కరెంటు బిల్లును కట్టము చల్ కట్టమంటూ అసెంబ్లీ ముందుకొచ్చి గుండ్లకు గుండెల్ని చూపినా వీరులారా వందనాలు, మా శూరులారా వందనాలు. విష్ణువర్ధను బాలస్వామి మా రామకృష్ణకు వందనాలు. నీళ్ళ ట్యాంకులు, టియర్ గ్యాసులు, ఇనుప కంచెలు ఎదురుపెట్టిన బాంబులు తుపాకులతో పారామిలిటరీ ఎదురు వచ్చిన పారామిలిటరీ ఎదురు వచ్చిన తుపాకులకు దడవకుండా ఎత్తిన జెండిడవకుండా రక్తంలో వరిగిపోతూ వీరమరణం పొందినట్టి వీరులారా వందనాలు, మా శూరులారా వందనాలు. విష్ణువర్ధను బాలస్వామి మా రామకృష్ణకు వందనాలు. సామ్రాజ్యపు విషపు కోరలు లెక్క చేయని చిన్ని తమ్ములు నూరు కోట్ల ముక్కు పిడికిల్లొక్కటయ్యి కదిలి రమ్మని ఒక్కటయ్యి కదిలి రమ్మని విద్యుత్తు పోరుల తెగువ చూపి ప్రాణములు బలిదానమిచ్చిన ఆంధ్రలోకపు వర్ణతారలు ఎల్లకాలం ఎలిగిపోతారు. వీరులారా వందనాలు, మా శూరులారా వందనాలు. విష్ణువర్ధను బాలస్వామి మా రామకృష్ణకు వందనాలు. ఉద్యమాన్ని నడపమన్నా బషీర్బాగు మృత వీరులు యుద్ధ భూమిని ముద్దాడిన నెత్తుటి జెండాల సాక్షిగా నెత్తుటి జెండాల సా పల్లె పల్లె కడలి కడలి తరంగమయ్యి దూకుతూ జలపాతమయ్యి ఉరికి రండి. వీరులారా వందనాలు, మా శూరులారా వందనాలు. విష్ణువర్ధను బాలస్వామి మా రామకృష్ణకు వందనాలు.